హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటి అంటే మీరు thumbnail చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది. సో గోల్డ్ సేవింగ్ వీడియో అనమాట. ఈరోజు నేను యాక్చువల్గా గోల్డ్ అయితే ఇప్పుడు మస్తు అంటే చాలా బంగారం చాలా రేటు పెరిగిపోయింది. అసలు ఈ టైంలో బంగారం కొనాలంటే వామ్మో అనాల్సి వస్తుంది అనమాట. సో కాకపోతే ఆడపిల్లలు ఉన్నప్పుడు ఏం చేస్తాం చెప్పండి, కొంచెం ఎంతో కొంత గోల్డ్ అయితే వాళ్ళకి సేవ్ చేసి పెట్టాలి కదా. సో గోల్డ్ సేవ్ చేసి పెట్టాలి కదా. సో నేను దానికోసం ఇంతకుముందు కొన్ని ప్లానింగ్స్ ప్రకారం నేను గోల్డ్ కొనేదాన్ని. సో ఇప్పుడు ఇంకా కొత్త ప్లానింగ్స్ అంటే కొత్తగా ఇంకా నేను ఎలా సేవ్ చేయాలి అనేది నేను కొన్ని అంటే ప్రిపరేషన్గా కొన్ని చేస్తూ ఉన్నాను అనమాట. అవి మీతో షేర్ చేస్తాను. అండ్ ఇంతకుముందు నేను ఎలా సేవ్ చేసుకునేదాన్ని అండ్ ఇప్పుడు కొత్తగా నేను ఎలా సేవ్ చేయాలనుకుంటున్నాను అనేది కొన్ని అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో కొన్ని ప్లానింగ్స్ అనేది నేనైతే మీతో షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయింది. ఇప్పుడు ఒకేసారి మనం గోల్డ్ కొనాలంటే కొనలేమన్నమాట. సో ఇంకా నాకు వచ్చేసి ఒక పాప ఉందన్నమాట. సో తనకు వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు 7 years. ఇంకా తను ఓనిల్ ఆ టైంకి సో గోల్డ్ అంతా ఒకేసారి కొనాలంటే అది అయ్యే పనేనా, అందుకే నేను చెప్పేసి కొన్ని ప్లానింగ్ ప్రకారం నేను కొంచెం కొంచెం గోల్డ్ అనేది సేవింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో అవి మీకు కూడా యూజ్ అవుతాయని చెప్పేసి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా వీడియో కనుక నాది ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే నాకు 6 years పాప ఉంది. నేను తనకి గోల్డ్ కొనాలి, సేవ్ చేయాలని నేనైతే అనుకున్నాను. సో దానికోసం నేను కొన్ని మనీ సేవింగ్స్ అయితే చేసి ఇంకా గోల్డ్ అనేది తీసుకుంటూ ఉన్నాను. అది ఎలా అనేది నేను మీతో షేర్ చేస్తాను. సో ఏంటి అంటే గోల్డ్ అంతా ఒకేసారి కొనాలి అంటే ఇప్పుడు మా పాపకి 6 years అంటే 7 years అనుకోండి. సో 7 years ఇంకా నెక్స్ట్ ఒక 6 yearsకి ఏమో ఓనీల ఫంక్షన్ వస్తుంది కదా, ఆ టైంకి ఆ లోపు గోల్డ్ ఒక 70,000 ఉందనుకున్నా కానీ ఒక 10 తులాల బంగారం కొనాలంటే 7 లక్షల రూపాయలు అలా అవుతాయి అనమాట. 70,000 తులం ఉన్నా కానీ. సో సడన్గా మనం 7 లక్షల రూపాయలు పెట్టేసి తనకి 10 తులాల బంగారం కొనలేం కదా. సో అందుకని ఇప్పటి నుంచి కొంచెం కొంచెంగా సేవ్ చేసుకుంటూ ఉంటే ఏంటంటే అప్పటికి మనకు కొనాలంటే కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట. అంటే మరి తులం 2 తులాలు తక్కువ పడితే కొనుక్కోవచ్చు, ఈజీ అయిపోతూ ఉంటుంది. సో అలా కొన్ని ప్లాన్స్ అయితే నేను వేశాను. సో అవి ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే నేను ఎప్పటి నుంచో నేను దీన్ని అయితే ఫాలో అవుతున్నాను. కాకపోతే మీకు కూడా ఇది యూజ్ అవుతుందని చెప్పేసి ఈ ఐడియా అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను.
సో అదేంటి అంటే నేను మా పాప కోసం ప్రతి న్యూ ఇయర్కి, అంటే న్యూ ఇయర్ వస్తుంది కదా, సో ప్రతి న్యూ ఇయర్కి నేనైతే ఒక కిడ్డీ బ్యాంక్ అయితే తీసుకుంటాను అనమాట. సో ఇలా ఒక కిడ్డీ బ్యాంక్ తీసుకొని దీంట్లో ఇంకా మన వాళ్ళకి ఎవరైనా మనీ ఇస్తే, అంటే ఎక్కువగా మా పేరెంట్స్ వస్తే వాళ్ళు ఇస్తారు, ఇంకెవరైనా రిలేటివ్స్ వచ్చినా కానీ 10 రూపీస్ నుంచి 500 వరకు ఎంతైనా. సో ఎవరైనా మనీ ఇవ్వడం, లేదా మా హస్బెండ్ ఏదైనా బర్త్డేస్కి కానీ లేకపోతే ఇంకా దేనికైనా మనీ ఇస్తూ ఉంటారు కదా, సో నేనైనా మనీ ఇచ్చినప్పుడు నేను దీంట్లో వేసుకోమని చెప్తానమాట. సో తను కూడా దీంట్లో వేస్తుంది. సో ఇది ఈ న్యూ ఇయర్కి స్టార్ట్ చేశాను కదా, నెక్స్ట్ అంటే నెక్స్ట్ న్యూ ఇయర్ ఉంటుంది కదా, సో డిసెంబర్ 31 రోజు నేను దీన్ని బ్రేక్ చేస్తానమాట. బ్రేక్ చేసి దీంట్లో ఎన్ని మనీ అయితే వస్తాయో ఆ మనీతో నేనైతే గోల్డ్ తీసుకుంటాను. అంటే ఎంత వస్తుంది, గ్రామ్ వస్తుందా, 2 గ్రాములు వస్తుందా, 3 గ్రాములు వస్తుందా, ఎంత వస్తే అంత, 10,000 5,000 ఎంత ఉంటే అంత, దాంతో నేనైతే గోల్డ్ అయితే సేవ్ చేస్తాను అనమాట తన కోసం. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే తనకు కూడా ఓకే ఇలా సేవ్ చేసుకోవాలి మనీ, ఇలా సేవ్ చేసుకుంటే ఎప్పుడైనా మనకు యూజ్ అవుతుంది అనేది తనకి నేర్పించినట్టు ఉంటుంది, అండ్ గోల్డ్ కొన్నట్టు ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ ఐడియా ఫాలో అవుతున్నాను. ఇది నేను వచ్చేసి తను 3 ఇయర్స్ ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేశాను అనమాట. ఇలా ఒక గల్లాగురి తీసుకోవడం అండ్ దాంట్లో మనీ వేపియడము. ఓన్లీ కాయిన్స్ అయితే వేపియను, ఓన్లీ నోట్ల వరకే, 10 రూపీస్ నుంచి 500 వరకు ఎంతైతే అంత, ఎంత వీలుంటే అంత దీంట్లో అయితే వేస్తుంది. యాక్చువల్గా మా బాబుకు కూడా స్టార్ట్ చేశాను. సో ఆ ప్రజెంట్ వాడు 3 ఇయర్స్ అనమాట. సో చూడండి, వాడి కోసం ఒక చిన్న కిడ్డీ బ్యాంక్. ఇందులో వచ్చేసి ఓన్లీ కాయిన్స్ మాత్రమే, వాడు చిన్నవాడు కదా. సో ఇంతకుముందు నేను 2 ఇయర్స్ అట్లా ఉన్నప్పుడు కాయిన్స్ వేయించేదాన్ని. వేయించి వాళ్ళ డాడీ కోసము ఏదైనా మంచి గిఫ్ట్ ఫాదర్స్ డే రోజు అలా మంచి గిఫ్ట్ అలాంటిది కొనిపించేదాన్ని. సో చూడండి, ఆల్మోస్ట్ చాలా అయినాయి కాయిన్స్. అంటే కాయిన్స్ ఏంటంటే మనం ఎక్కడ అక్కడ వేస్తూ ఉంటాం కదా, సో అలా కాకుండా వాడికి ఇస్తే హ్యాపీగా తీసుకొచ్చి ఇందులో వేసుకుంటాడనమాట. సో వాళ్ళకి మనీ అంటే ఎలా సేవ్ చేయాలనేది ఒక ఐడియా మంచిగా నేర్పించవచ్చు అన్న ఉద్దేశంతో ఇదైతే ఫాలో అవుతున్నాను. అండ్ మనీ సేవింగ్, గోల్డ్ కోసం సేవింగ్ ఐడియా ఫస్ట్ వన్ అయితే ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి, సో మనం ఏంటంటే ఎక్కువగా శారీస్ మీద, ఎక్కువగా డ్రెస్సెస్ మీద మనీ ఖర్చు చేస్తూ ఉంటాం కదా. సో నేను మోస్ట్లీ అండి, అంటే మా హస్బెండ్ పండుగలప్పుడు కానీ లేదా ఇంకేదైనా వెకేషన్ ఉన్నా, సో ఒక 10,000 అలా 15,000 అలా ఇస్తూ ఉంటారు కదా. సో అప్పుడు నేను ఏం చేస్తానంటే ఆ 10,000లోనే ఒక 2,000 are 3,000 కొనుక్కొని మిగతా అది 7,000 ఉంటాయి కదా, ఆ దాంతోని గోల్డ్ షాప్కి వెళ్ళి ఎంత గోల్డ్ వస్తాయి అంటే గ్రామ్ రాని అర గ్రామ్ రాని చిన్న చిన్న షాపులలో అయితే ఇస్తారండి. అంటే నాకు తెలిసిన అన్నయ్య ఉన్నారు, నేను తన దగ్గరికి వెళ్ళి గోల్డ్ షాప్కి వెళ్ళి నాకు ఇంత కావాలి ఇంత మనకి అని చెప్తే తను నాకు బిస్కెట్ అనేది కట్ చేసి ఇస్తారు. లేదా దాన్ని రింగ్లా చుట్టిమని చెప్పేసిన నార్మల్ రింగ్ లాగైనా చుట్టి ఇస్తారు, లేదా బిస్కెట్ లాగైనా కట్ చేసి ఇస్తారనమాట. సో అలా తీసుకొచ్చుకొని అవన్నీ ఒకే ఒక దాంట్లో అంటే ఒక పేపర్లో పెట్టేసుకొని దాని మీద ఇంత 1 గ్రామ్ ఉంది, ఇది 2 గ్రామ్ ఉందని రాసి పెట్టుకోవడం అండ్ లోపల పెట్టేసుకుంటే సో అది మనకి ఇంకేదైనా పెద్ద వస్తువు చేయించుకునేటప్పుడు హ్యాపీగా మనం యూజ్ చేసుకోవచ్చు. లేదా 10 గ్రామ్స్ అయినాక మనం తీసుకెళ్ళి మంచి కాయన్ ఇవ్వండి అని చెప్తే 10 గ్రామ్స్ కాయన్ ఇచ్చేస్తాడు అనమాట అన్నయ్య. సో అలా అయితే సేవ్ చేస్తాను. అండ్ మనం బట్టలు అనేది ఏంటి అంటే ఇప్పుడు మనం ఒకసారి 10,000 పెట్టి కొన్నామనుకోండి, నెక్స్ట్ ఒక 2 సార్లు కట్టుకున్నాక అది 5,000 కూడా పోదనమాట. సో అలాంటప్పుడు బట్టల మీద ఎక్కువ మనీ ఖర్చు చేయడం అనేది వేస్ట్ అని నా ఒపీనియన్. యాక్చువల్గా నేను ఇంతకుముందు అస్సలు కొనపోయేది శారీస్ అనేది. 2024లో అయితే బాగా కొన్నానని చెప్పొచ్చు నేను శారీస్. ఎలా అంటే అరే ఇంకా లేవు కొనాలి తప్పదు అన్న పొజిషన్లో నేను శారీస్ అయితే కొన్నాను. బట్ ఇప్పుడైతే మళ్ళీ తగ్గించేసి ఇంకా నా రిజల్యూషన్ కూడా అదే అనమాట. ఈ ఇయర్లో నా బట్టల కలెక్షన్ తగ్గించేసి ఇంకా మనీ ఇంకా సేవింగ్ చేయాలి, పిల్లలు ఉన్నారు కదా వాళ్ళ కోసం మనం సేఫ్టీ అనేది ఆలోచించాలని చెప్పేసి ఇంకా ఎక్కువ పాప కోసం అనమాట. సో అమ్మాయి కదా, తనకి ఏది లేకపోయినా బాగోదు. సో అందుకనే ఇంకా నేను గోల్డ్ సేవింగ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఇంతకుముందు గోల్డ్ సేవింగ్ నా కోసం చేసుకునేదాన్ని, ఇప్పుడు ప్రజెంట్ మా పాప కోసం సేవింగ్ చేస్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఇది, ఒకసారి ట్రై చేయండి బట్టల మీద. ఇంకా మనం బట్టలు ఓ 10,000 పెడితేనో 20,000 పెడితేనో మంచిగా ఉంటాయి, క్లాస్గా ఉంటాయి అలా ఆలోచించకండి. మనకి నచ్చింది 2,000 are 3,000లో తీసుకొని అండ్ దానికి బ్లౌజ్ మంచిగా స్టిచ్ చేయించుకొని కట్టుకుంటే అవి కూడా బాగుంటాయి. నేను అలా చాలా వరకు ట్రై చేసింది, చాలా బాగుంటాయి. సో ఎక్కువ బట్టల మీద అయితే ఖర్చు పెట్టొద్దనే చెప్తాను నేనైతే. సో నాది అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇదే అనమాట, గోల్డ్ సేవింగ్ ఐడియా. సో ఇంకా థర్డ్ వన్ ఐడియా ఏంటి అంటే, నేను ఇంతకుముందు నా మనీ సేవింగ్ దాంట్లో చెప్తూ ఉండేదాన్ని. మా అన్నయ్య ఉన్నాడు, నేను తనకి చిట్టి కడుతూ ఉంటానన్నమాట. ఎలా అంటే 1 lakh చిట్టి, 50,000 చిట్టి అని ఉంటుంది కదా, సో అవి చిట్టీలు కడుతూ ఉంటాను. సో నాకు మా అన్నయ్యే కాబట్టి నేను దాన్ని చిట్టి ఏంటంటే నేను మధ్యలో కానీ ఫస్ట్ కానీ అస్సలే ఎత్తాను, లాస్ట్ వరకు ఉంచుకొని లాస్ట్ వరకు ఎత్తుతాను అనమాట. సో అలా తీసుకుంటే ఏంటంటే మనకి ఒకవేళ 1 lakh కట్టామనుకోండి, 1,14,000 వస్తుంది, 1,14,000 వస్తాయన్నమాట. సో నేను ఆ 1,00,000 రూపాయలు నేను దేనికైతే కట్టానో దానికి యూస్ చేసి పైన వచ్చాయి కదా 14,000, వాటిని నేను గోల్డ్ కొంటానమాట. సో దాంట్లో కూడా 1 గ్రామ్ కానీ 2 గ్రామ్స్ కానీ ఎంతైనా కానీ, సో అంత గోల్డ్ కొనేసి ఉంచేస్తానమాట. సో ఇలా 1-2 గ్రామ్స్ ఇలా కొనుక్కుంటూ కొనుక్కుంటూ పోతే గోల్డ్ అనేది మనం ఏదైనా ఐటెం చేయించుకోవాలనుకుంటే అది బాగా యూజ్ అవుతుంది మనకి, మనీ మళ్ళీ ఒకేసారి పెట్టాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట. సో నేను అలా అయితే చిట్టి కట్టి దాని పైన వచ్చిన మనీని గోల్డ్ అయితే కొంటాను. కొన్ని కొన్నిసార్లు నేను దానికోసమే చిట్టి కడితే మొత్తం గోల్డ్ కూడా కొనేస్తూ ఉంటాను అనమాట. లేకపోతే వేరే దానికోసం కడితే ఆ మనీ దానికోసం యూజ్ చేసుకుని పైన వచ్చే మనీ గోల్డ్ అయితే కొంటాను. అండ్ థర్డ్ ఐడియా అయితే ఇది.
సో ఇంకొకటి ఏంటి అంటే మన దగ్గర గోల్డ్ ఉందనుకోండి, సపోజ్ నా దగ్గర ఒక 10 తులాల బంగారం ఉందని చెప్పుకోండి. సో నేనేం చేస్తానంటే ఆ 10 తులాల బంగారం తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసి ఎన్ని మనీ అయితే వస్తాయో ఆ మనీతో మళ్ళీ నేను గోల్డ్ కొని ఇంకా ఆ 10 తులాలకి ఉంటుంది కదా మనీ, అవి చిన్న చిన్నగా పే చేసి నాకు ఈ గోల్డ్ మిగులుతుంది. అండ్ దాంట్లో బ్యాంక్లో పెడితే ఏంటంటే తక్కువ వడ్డీ పడుతుంది అనమాట. సో అలా అయితే సేవ్ చేసుకోవచ్చు, ఇంకా సేవ్ చేసుకోవచ్చు. సో బయట ఇప్పుడు బంగారం కొన్నాం కదా, దానికి కూడా మనకు వడ్డీ వస్తుంది. ఎందుకంటే ఎప్పటికెప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గనైతే తగ్గదండి. అక్కడికైనా స్టాప్ అయిపోతుంది, లేదా పెరగడమైనా జరుగుతుంది కానీ తగ్గడం అయితే జరగదు కదా. అలా కొనడం వల్ల నష్టం కూడా ఏమి ఉండదు. సో ఇలా చేస్తూ ఉంటారనమాట. మళ్ళీ ఆ గోల్డ్ విడిపించేసుకొని మళ్ళీ పెట్టేసి మళ్ళీ గోల్డ్ ఇలా కొనడం అయితే చేస్తూ ఉన్నాను. సో మరొక ఐడియా అయితే ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఇది లాస్ట్ అండ్ లీస్ట్ ఐడియా అని చెప్పొచ్చు. నేను ఇంకా దీన్ని స్టార్ట్ అయితే చేయలేదు, బట్ నా మైండ్లో ఉంది స్టార్ట్ చేయాలని. యాక్చువల్గా మా దగ్గర వచ్చేసి గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవడానికి అంత పెద్ద షాప్స్ ఏమీ లేవు. సో ఇలా చెప్పినప్పుడు నాకు యూట్యూబ్లోనే ఎవరో కామెంట్ కూడా చేశారు, అక్క అక్కడికి వెళ్ళి ఒకసారి కట్టండి, తర్వాతకి ఇంకా మన ఫోన్ల ద్వారా కూడా కట్టుకోవచ్చు అని చెప్పేసి. సో కాకపోతే ఇప్పుడు మిర్యాలగూడలో కూడా మంచిగా లలిత జ్యువెలరీ అయితే పడ్డది. సో నేను అక్కడికి వెళ్ళి ఎంత కాస్ట్ ఉంది అండ్ ఎంత స్కీమ్ కట్టాలి ఏంటి అని కనుక్కొని నేను గోల్డ్ స్కీమ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందులో వచ్చేసి 2000 నుంచి అంటే 1000 నుంచి ఉందని నాకైతే చెప్పారు. సో ఒకసారి వెళ్ళి నేను ఎంత నుంచి ఉందని చూసి 5000 వరకు కట్టాలని అయితే నేను స్కీమ్ కట్టాలని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. అలా కట్టడం వల్ల కూడా మనకు యూజ్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఎలా ఉంది అండ్ ఏంటి అనేది నేను డీటెయిల్గా వీడియో అయితే నేను షేర్ చేస్తాను మీతోని. దానికి నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, అంటే గోల్డ్ స్కీమ్స్ కట్టి నేను ఇంతవరకు కట్టలేదు. బట్ నేను అంటుంటే మా ఫ్రెండ్స్ అంటుంటే వినడం తప్పించి నేనైతే వెళ్ళలేదు. సో ఇక్కడ మాకు లలిత జ్యువెలరీ పడ్డది, ఇంకేం పడ్డది, ఖజానా రెండు పడ్డాయి అనమాట. సో నేను వెళ్ళి ఆ స్కీమ్స్ గురించి కనుక్కొని నేను వీడియో అయితే షేర్ చేస్తాను. మీకు దగ్గరలో ఉంటే మీరు వెళ్ళి కనుక్కొని మీకు 1000 అయితే 1000, 2000 అయితే 2000, ఎంత వీలైతే అంత కట్టుకోండి. ఇంకా గోల్డ్ అనేది మనకు సేవ్ అవుతుంది. సో నేను ఇలా కొన్ని కొన్ని ఐడియాస్ అయితే పెట్టుకున్నాను, కొన్ని ఫాలో అవుతున్నాను, కొన్ని ఫాలో అవ్వడానికి ప్రిపేర్డ్గా ఉన్నానన్నమాట.
సో గోల్డ్ అనేది ఒక మంచి స్నేహితుడనే చెప్పొచ్చు మనకి. ఎందుకంటే ఏ టైంలోనైనా మనకి హెల్ప్ అవుతుంది. గోల్డ్ కొనడం వల్ల మనకి ఎలాంటి నష్టము, లాభమే ఉంటుంది కానీ నష్టమైతే అస్సలు ఉండదు. సో కాబట్టి మనం ఎలాంటి ఆపద సమయంలో కూడా మనకు గోల్డ్ అనేది హెల్ప్ అవుతుంది అనమాట. ఎగ్జాంపుల్ నేనే తీసుకోండి. సో మాకు ఉన్న గోల్డ్ ఈ ఫ్లాట్ కొనేటప్పుడు మనీ తక్కువ పడితే బ్యాంక్లో పెట్టేసాము. సో ఫ్లాట్ కొన్నాము, తర్వాతకి మళ్ళీ తీసుకొచ్చాము. మళ్ళీ ఇల్లు కట్టేటప్పుడు కూడా గోల్డ్ బ్యాంక్లో పెట్టేసి కొంత మనీ తెచ్చుకొని ఇంటికైతే యూస్ చేసాము. మళ్ళీ మనీ ఉన్నప్పుడు మళ్ళీ గోల్డ్ తెచ్చుకోవడం, ఇలా ఒక మనకి ఎప్పటికప్పుడు గోల్డ్ అనేది హెల్ప్ అవుతుంది కానీ అది యూజ్లెస్ అయితే అస్సలు కాదు. సపోజ్ మనం కార్ తీసుకున్నాం అనుకోండి, ఒక 20 లక్షలు పెట్టి కార్ తీసుకుంటే అండ్ సెకండ్ హ్యాండ్కి అది 20 లక్షలు పోదు. అండ్ మనకి ఓ 10 లక్షలు 15 లక్షలు ఇస్తారు, నష్టమే ఉంటుంది. అలా ఒక శారీస్ తీసుకున్నా కూడా అంతే, మనం కొన్ని లక్షలు పెట్టి వేలు పెట్టి శారీస్ తీసుకున్నా కానీ అది ఒకటి రెండు సార్లు కట్టంగానే మనకి దాన్ని కట్టబుద్ధి కాదు. అండ్ నెక్స్ట్ ఎవరికి అమ్మినా అది పోదు. కానీ గోల్డ్ అలా కాదండి, అసలు మనం వేసుకుంటే చాలా అందంగా ఉంటాము. అండ్ నెక్స్ట్ దానికి రేటు పెరుగుతుంది. ఎనీ టైం అంటే ఎలాంటి కష్ట సమయంలో కూడా మనకి అది ఒక మిత్రుడు లాగా హెల్పింగ్ లాగా ఉంటుందన్నమాట. సో ఇంకా ఆడపిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి గోల్డ్ అనేది అవసరము. గోల్డ్ ఆభరణం మాత్రమే కాదండి, ఒక మంచి హెల్పింగ్కి అండ్ మనకి ఎలాంటి ఆపద సమయంలో కూడా మనం ధైర్యంగా ఉండడానికి అదొక మంచి హెల్పింగ్ నేచర్ అని చెప్పొచ్చు. సో నేనైతే ఇలా కొన్ని ఐడియాస్తోని గోల్డ్ అనేది కొంటున్నాను అనమాట. సో మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి నేను వీడియో మీతో షేర్ చేస్తున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియో షేర్ చేయండి. అండ్ ఈరోజు అయితే ఈ వీడియో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.